పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలోని వన్ టౌన్లో ఉన్నటువంటి ఫ్లైఓవర్ దగ్గర శ్రీనివాస్ సెంటర్ పక్కనే ఉన్నటువంటి రైల్వే సైట్లో ఏవైతే వైర్లు కాలుస్తున్నారో ఆ రబ్బర్ వైర్లు, దాని లోపల ఉన్నటువంటి మెటల్ కోసం వైర్లు కాలుస్తూ ఉంటారు ఇక్కడ ప్రతిరోజు. ఇక్కడ ఇది నిత్యకృత్యం. ఇది అనేక సంవత్సరాలుగా జరుగుతుంది. వీళ్ళకి కొన్ని వందల సార్లు వీళ్ళకి తెలియజేయడం జరిగింది. మీరు ఇంత దారుణంగా, ఇంత భయంకరంగా మీరు మీ యొక్క స్వార్థం కోసం ఇలా వైర్లు కాల్చడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, మీ ఆరోగ్యంతో పాటు ప్రజల ఆరోగ్యం కూడా పూర్తిగా నాశనం అయిపోతుంది. భీమవరంలో క్యాన్సర్ కేసులు పెరగడానికి ఇటువంటి పొల్యూషన్ కూడా ఒక ముఖ్య కారణం. ఎవ్వరికి ఏ కంప్లైంట్ ఇచ్చినప్పటికీ ఈ సమస్య తీరటం లేదు. మరి వీళ్ళకి చెప్పినప్పటికీ కూడా వీళ్ళు పెడచెవిన పెడుతున్నారు. దీని మీద చర్యలు తీసుకోవాల్సినట్టుగా అనేక మంది అధికారులకి ఇది తెలియజేయడం జరిగింది. అయినప్పటికీ సమస్య పరిష్కారం కావట్లేదు. కొంతమంది స్వార్థం కోసం వాళ్ళు చేస్తున్నటువంటి ఈ పని వల్ల ఎటువంటి పాపం తెలియనటువంటి మనుషులు కూడా క్యాన్సర్ బారిన పడవలసి వస్తుంది. క్యాన్సర్ మాత్రమే కాదు, అనేక రకాల ఊపిరితిత్తుల సమస్యలు, అనేక రకాల వ్యాధులతో మనం బాధపడవలసి వస్తుంది. ఇటువంటి విషయాలు చూడండి, మన కంటికి కట్టినట్టు కనిపిస్తుంది. అక్కడ వైర్లను వాళ్ళు ఏ విధంగా కాలుస్తున్నారో. కేవలం 500-600 రూపాయలకి కకృతిపడి వీరు చేస్తున్న ఈ విధ్వంసం మొత్తం పర్యావరణాన్ని నాశనం చేస్తుంది.